అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వేయబోతున్న ఆసనం పేరు మల ఆసనం. ఈ ఆసనం వేయటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, మలబద్ధకం తగ్గుతుంది, ప్యాంక్రియాస్ వంటి సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా ఇది మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. థైరాయిడ్ తగ్గుతుంది, పీరియడ్స్ టైంలో వచ్చిన సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. చాలా సింపుల్గా ఉంటుంది ఆసనం, ఇంట్లోనే వేసుకోవచ్చు. ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ చాలా మెరుగుపడుతుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యోగాకు సంబంధించిన అన్ని ఆసనాలు, వాటి ఉపయోగాలు, ఎటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు, పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. అందరికీ నమస్కారం. Thank you very much.